తన కోపమి తన శత్రువు తన శాంతమి తనకు రక్షదయ చుట్టంబవు తన సంతోషమి స్వర్గము తన దుఃఖమే నరకము మృతధ్యము సుమతి ఇది చాలా మందికి పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు ఈ సుమతీష్ దగ్గరలోని ఈ పద్యం అందరికీ నోటబట్టినటువంటిది బాగా మనస్సుకు హత్తుకొనినటువంటి శ్లోకం సుందరకాండలో ఆంజనేయ స్వామి అంటారు వృద్ధు కోపం వస్తే పెద్దవాళ్ళను కూడా అనేక రకాలుగా హింస చేస్తాడు కనుక కోపం అనేటువంటిది పనికిరాదని లోకల్లో ఒక సామెత కూడా ఉంది తన పేదవాని కోపము పెదవిగిచేటు అని అవసరమైన చోట సమర్థుడైనటువంటి వాడి కోపం వచ్చినా సాధించగలడేమో కానీ అసమర్థుడైనటువంటి వాడు కోపం తెచ్చుకుంటే తనకు తానే నష్టం అంటే పెదాలు కొరుక్కుంటాడు తప్ప అంతకంటే చేయగలిగింది అనేది స్థూరంగా అభిప్రాయం ఏమిటంటే కోపం వచ్చినటువంటి వాడు ఎన్ని దుర్మార్గ పనులనైనా చేస్తాడు ఆ దుర్మార్గ పనుల వలన ఇతరులు నష్టపోయింది దానికంటే తాను నష్టపోయేది ఎక్కువ అని చెప్పడం కొడుకు మీద కోపం వచ్చింది ఎవరికి హిరణ్య కశిపుడు అనేటువంటి ఓ రాక్షసుడి కొడుకును అనేక రకాలుగా హింసించాడు వీడికేమిటి కొడుకును అనేటువంటి బాధ ఒకవైపు వాడిని ఏమీ చేయలేకపోతున్నానే అనే బాధ ఒకవైపు ఈ రెండు శత్రుత్వాలు వాడిని ఇబ్బంది పెట్టినాయి కనుక మానవునకు నిజమైనటువంటి శత్రువు కోపం కోపం ఉండకూడదు తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష ఎప్పుడు శాంతంగా ఉన్నాడనుకోండి దానికి మించినటువంటి రక్షణ మరి ఏదీ లేదయ్యా సర్వకాల సర్వావస్థలలో తన శాంత స్వభావమే తన్ను కాపాడుతుంది దయ చుట్టంబౌ దయగలిగి ఉండాలి హృదయం ఆర్ద్రత కలిగి ఉండాలి నీ పాద కమల సేవజు నీ తోడి నెయ్యము నితాంత అపార భూత దయయును తాపసం అందార నాకు దయసేయగది అంటారు భాగవతంలో ఒక మాలలమ్ముకునేటువంటి మాలాకారు సుధాముడు వాడు కనుక నీ దయ నిన్ను కాపాడుతు నీవు ఇతరుల ఎందు దయ చూపిస్తే ఇతరులు కూడా నీ యందు దయ చూపించేటువంటి అవకాశం ఉంటుంది నీవు దయా విరహితుడవైతే ఇతరులు కూడా నీ దయ చూపేటువంటి అవకాశం ఉండదు తన సంతోషమే స్వర్గము ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి సంతోషంగా ఉంటే స్వర్గంలో ఉన్నట్లే స్వర్గం అనేది వేరే ఎక్కడో ఏదో ఉందని అనుకుంటాం మనం తన మనస్సులో నిరంతరము నిరంతరాయ సంతోషం ఎవరికైతే ఉంటుందో అటువంటి వాళ్ళు స్వర్గంలో ఉన్నట్లే లెక్క తన దుఃఖమే నరకము సుమతి దుఃఖపడుతున్నాడు అనుకో ఏడుపు ఏడుపు వెంట ఏడుపు ఏడుపు వెంట కొందరికేమో ఆనందపడడం ఇష్టంగా ఉంటుంది కొందరు ఏడుస్తూ ఉండడం ఇష్టంగా ఉంటుంది అనవసరమైన అభినయ దుఃఖాలు కూడా ప్రదర్శించేటువంటి వాడు ఉన్నారు కొంత ఏది ఏమైనప్పటికీ మానసిక క్లేశం దుఃఖం అనేటువంటి దానికి మించినటువంటి నరకం ప్రపంచంలో మరి ఏదీ లేదు అని సుమతిశకారుడు మనకు ఈ పద్యం ద్వారా చక్కని లోకనీతిని అందజేస్తూ ఉన్నారు